అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న వీకెండ్ ఎపిసోడ్తో పాటు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా వచ్చేస్తున్నాయి. హరితేజ, నయని పావని, అవినాష్ మరియు దీప్తి సునైనా వీరందరూ అయితే ఈరోజు హౌస్లోకి అడుగు పెడుతున్నారు. అవినాష్ అయితే హౌస్లోకి వచ్చి రావంగానే హౌస్ మేట్స్ అందరికీ వాళ్ళకి ఒక రియాలిటీ చెక్ని ఇచ్చి కామెడీ రూపంలో అందరికీ బయట జరుగుతున్న విషయాలన్నీ అయితే ఒక హింట్ రకంలో చెప్తూనే వచ్చాడు. విష్ణుప్రియకైతే నువ్వు తీసుకుంటున్న రెమ్యూనరేషన్కి ఇస్తున్న కంటెంట్కి చాలా దూరం ఉంది అంటూ విష్ణుప్రియని రోస్ట్ చేస్తే, మరొక వైపు నిఖిల్ని నిఖిల్ సార్ అయితే హౌస్లోకి హీరోగానే ఎంట్రీ ఇచ్చాడు, ఇంకా నిఖిల్ క్యారెక్టర్లోకి రాలేదు, విన్ అవ్వాలని అసలు లేదు అంటూ నిఖిల్ని రోస్ట్ చేస్తూ వచ్చాడు. ఇలా హౌస్లో ఉన్న ఇద్దరు పెద్ద సెలబ్రిటీస్ని రోస్ట్ చేయడమే కాదు, వాళ్ళిద్దరికీ అసలు బయట ఏం జరుగుతుందో కూడా ఒక హింట్ని ఇచ్చాడు అవినాష్. మరి ఈసారి అయినా వీళ్ళిద్దరు దానిని పసిగట్టి వాళ్ళ గేమ్ ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు. ఈసారి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో అయితే నిఖిల్ ఒక విన్నర్ రేస్లో ఉంటాడు అని అందరూ ఆశించారు. కానీ సోనియా చుట్టూ తిరుగుతూ నిఖిల్ ఆట అయితే పాడైపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నిఖిల్ ట్రాక్లోకి రావాలి అని బిగ్ బాస్ కూడా వార్నింగ్ అయితే ఇచ్చేశారు.